ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఈరోజు నీకు మంచి జరుగుతుంది తల్లి. అంటే ఎన్నో రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తున్న ఒక మంచి అవకాశం అనేది నీకు రాబోతుంది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకు. ఎందువల్లంటే ఇంతకు ముందు కూడా రెండు అవకాశాలని నువ్వు చేతులారా మిస్ చేసుకున్నావు. ఎందువల్లంటే ఇది జరుగుతుందా లేదా బాబా, నాకు చాలా వరకు కూడా సందేహంగా ఉంది, నాకు ఏ విషయమైంది నాకు చెప్పండి బాబా అని చెప్పి సందేహంతో నువ్వు అవకాశాలను వదులుకుంటున్నావు తల్లి. అందువల్ల ఇప్పుడు రాబోయే ఈ అవకాశం అనేది నీ జీవితంలో నీకు గుర్తుండిపోయే ఒక మంచి అవకాశంగా మిగిలిపోతుంది. అందువల్ల నువ్వు ఈ అవకాశాన్ని మటుకు, అంటే ఈరోజు రాత్రికే నీకు ఒక మంచి అవకాశం ఇవ్వబోతున్నాను. ఇలాంటి అవకాశం నువ్వు మళ్ళీ ఎదురు చూసినా రాదు తల్లి. అందువల్ల నువ్వు ఈ అవకాశాన్ని వదులుకోకు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు, ఏంటి అవకాశం, ఈరోజు రాత్రికి అవకాశం ఎలా వస్తుంది అనే ఒక విషయాన్ని ఈరోజు పూర్తిగా వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా బాబా చెప్పే విషయాలన్నీ కూడా మనకి ఎన్నో రకాలుగా కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక విషయంలో కనెక్ట్ అవుతూ మనకి అలాంటి ఒక సిచ్యువేషన్ నుంచి బయట కాపాడగలుగుతున్నారు, బయట పడవేయగలుగుతున్నారు బాబా అని మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకు గ్యారంటీగా చెప్పగలమండి. ఎందువల్లంటే ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారు. వాటితో పాటు అవి చదివిన వాళ్ళు కూడా ఎంతోమంది లైక్ చేస్తున్నారు. అవునక్క నాకు కూడా కనెక్ట్ అవుతుంది ఈ వీడియో అని చెప్పి ఒక్కొక్కళ్ళు చెబుతూ ఉండేసరికి మనకి కూడా అండి బాబా పంపించే ఆశీర్వాదం అనేది ఒట్టి మాటలతో చెప్పలేకపోతున్నాం. అందువల్ల ఆయనకి ఎన్నిసార్లు మన ధన్యవాదములు తెలియజేసినా కూడా చాలా తక్కువేనండి. అందువల్ల ఈరోజు చెప్పే కథ ఏంటో కూడా అది కూడా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక కాలేజీ చదువుకునే ఒక పిల్లాడండి. ఆ పిల్లవాడికి నిజంగా అండి చాలా వరకు కూడా కష్టపడి కాలేజ్ చదువుకుంటూ ఇంకా కూడా పై పై చదువుకో చదువులు చదవాలని ఒక ఆలోచన ఉంది, ఒక ఆశ అనేది ఉన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులు చదివించలేని ఒక పరిస్థితి అండి. కానీ ఆ పిల్లవాడు ఆ పట్టుదల అనేది వదలలేదండి. ఎందువల్లంటే చదువు అనేది చా అందరికీ కూడా అబ్బే ఒక విషయం కాదండి. చాలామంది కూడా ఎంతో డబ్బు ఉండి ఖర్చు పెట్టాలని రెడీగా ఉన్న వాళ్ళ పేరెంట్స్ కూడా చదువు అనేది ఇప్పుడు నా పిల్లలు సరిగ్గా చదువుకోవటం లేదు, ఎంత పెద్ద స్కూల్లో చేర్పించమన్నా ఎంత డబ్బు ఖర్చు పెట్టాలన్నా కూడా మేము రెడీగా ఉన్నామండి, కానీ పిల్లవాడు సరిగ్గా చదువుకోవట్లేదని బాధపడే వాళ్ళందరి ముందు ఈ పిల్లవాడండి నిజంగా ఎప్పుడూ కూడా అండి చాలా వరకు కూడా కష్టపడే పిల్లలు బాగా చదువుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా మనం ఏదో ఒక రకంగా సహాయం చేస్తే గనక నిజంగా మన పిల్లలకి కూడా, ఒకవేళ మన పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదనో, చెప్పిన మాట వినట్లేదనో మనం గనక బాధపడుతూ ఉంటే గనక అప్పుడు బాబా మనకి తెలియచేసే ఒక విషయం ఏంటి అని అంటే, చదువుకునే పిల్లలకి చదువు అనేది సరస్వతీదేవితో సమానం అండి. అందువల్ల ఆ సరస్వతీదేవిని మనం గౌరవించినట్టుగా ఆ చదువుకు మనం మర్యాదిస్తూ ఆ పిల్లవాడికి, అలాంటి పిల్లలకి సహాయం చేయడం అనేది చాలా వరకు కూడా అరుదండి. అంటే చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక విషయం అండి. అందరము అది చేయలేం. అలాంటి అవకాశం కనుక మనకు కలిగింది అని అంటే నిజంగా అస్సలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మనం సహాయం చేయవచ్చు అనమాట. అలాంటిది ఈ పిల్లవాడండి, ఈ కాలేజ్ చదువుకునే పిల్లవాడు కష్టపడైనా సరే తను అనుకున్నది చదువు చదువుకోవాలన్న ఒక ఆశతో తను ఒక పార్ట్ టైం జాబ్ అయినా సరే చేసైనా సరే చదువుకోవాలని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నతో చెబుతాడనమాట. నాన్న నాన్నగారు మీరు ఇలా చదివించాలని అనుకుంటున్నారు కానీ చదవలేకపో చదివించలేకపోతున్నారు కదా, కానీ నేను అలా అని చెప్పేసి నేను వదులుకోవాలని అనుకోవటం లేదు. నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి నాన్న, నేను ఎలాగైనా సరే కష్టపడైనా సరే, అంటే మంచి మార్కులు తెచ్చుకోకుండా ఇంతకుముందు కూడా చదువుతానని చెప్పి తల్లిదండ్రుల మాటలు వినకుండా తను ఇంతకుముందు జీవితాన్ని కూడా చాలా వరకు వేస్ట్ చేశాడండి. అందువల్ల వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు బాగా చదువుకోవాలని అతనికి ఇంట్రెస్ట్ వచ్చింది. అలాంటి సమయంలో పార్ట్ టైం జాబ్ చేసైనా సరే కష్టపడి చదువుకోవాలన్న ఆలోచన రావడం అనేది చాలా గొప్పండి. అందువల్ల అలాంటి అవకాశాన్ని అతను యూటిలైజ్ చేసుకోవాలని, అంటే ఉపయోగించుకోవాలని అతను అనుకుంటున్నాడు. అందువల్ల కష్టపడి పార్ట్ టైం జాబ్ అంటే ఏంటండి, హోటల్లో పనిచేస్తూ పని చేయాలన్న ఒక ఆఫర్ అండి. హోటల్లో పని చేయడం అంటే చదువుకునే పిల్లలకి ఎలాగా అని అంటే పొద్దున పూట కాలేజ్కి వెళ్ళ అంటే స్కూల్కి వెళ్ళొచ్చేసిన తర్వాత కాలేజ్ కొంచెం ఫస్ట్ డిగ్రీ చదువుతాడండి, అలా జాయిన్ అవుతాడనమాట ఆ పార్ట్ టైం జాబ్ చేసి. అంటే ఈవినింగ్ టైంలో హోటల్లో పనిచేయటం, అక్కడ వచ్చేసి ఒక సర్వర్గా ఉండటము, అక్కడ ఏ పని చేసినా సరే ఆ హోటల్లో వచ్చేసి అతనికి ఒక మంచి అవకాశం అనేది రావటం, అలాగా ఆ హోటల్లోనే పనిచేస్తూ తను ఒక ఫస్ట్ ఇయర్ డిగ్రీ అనేది కంప్లీట్ చేస్తాడండి. అలాగే ఇంకొక రెండు సంవత్సరాలండి డిగ్రీ అనేది చదవాలి, ఎలాగైనా సరే డిగ్రీ చదివిన తర్వాత ఆ తర్వాత ఇంకా పై పై చదువులు చదవాలన్న ఆలోచన అండి. అసలు రెస్ట్ అనేదే ఉండదండి. అతను పడుకునే టైం చూస్తే అతను ఒక నాలుగైదు గంటల మట్టుకే పడుకుంటాడండి రోజుకి, రాత్రిపూట, అది కూడా చాలా తక్కువ. ఇంకా కూడా ఇంకా టైం ఉంటే ఇంకేదైనా అంటే hotel అంటే ఒక twelve o'clock one o'clock close చేసేసి ఇంటికి వచ్చినా కూడా ఇంకా కూడా ఏదైనా కష్టపడాలి, ఇంకా కూడా అతను అస్సలు టైర్డ్గానే ఫీల్ అవ్వడండి. అంటే నీరసంగా అసలు నాకు బల స్ట్రెంత్ లేదన్నట్టుగానే ఫీల్ అవ్వడనమాట. నేను ఇంకా కష్టపడాలి, నేను నా చదువుకు మట్టుకే కాకుండా మా అమ్మా నాన్నని కూడా చూసుకోవాలని ఒక ఆశ అండి. అందువల్ల అలాంటి సమయంలో ఈ hotel ఓనర్ అండి అతను చూస్తాడనమాట, ఈ పిల్లవాడు ఎంత ఎనర్జీగా ఉన్నాడు, ఎంత స్టామినాతో ఉన్నాడు, ఎలాంటి పనైనా సరే అండి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళందరికీ సర్వర్గా పనిచేయటం అంటే అందించడం వాళ్ళందరికీ కూడా అలాంటి విషయాలన్నీ చేయటం వల్ల ఇతనికే ఎక్కువ పని అనేది, అంటే చాలా నమ్మకంగా ఉంటూ ఉంటాడు. ఇంకా ఆ ఒక్కొక్క సెక్షన్ నుంచి అలాగా బిల్లింగ్ సెక్షన్ దాకా వస్తాడండి ఆ సర్వర్ పోస్ట్ దగ్గర నుంచి ఆ హోటల్లోనే. అది ఆ hotel కూడా చాలా పెద్ద hotel అండి. అందువల్ల ఆ హోటల్కి వచ్చిన ఒక డబ్బున్న అతను ఇతన్ని చూసి, ఈ పిల్లవాడిని చూసి, నాయనా నువ్వు నీ పని కానీ నువ్వు చేసే మా నువ్వు మాట్లాడే మాటలు కానీ చాలా తీయగా, చాలా నిదానంగా, స్వీట్గా మాట్లాడుతున్నావు. నీ మాటలు వింటే గనక నిజంగా మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాలని అనిపిస్తుంది, ఈ హోటల్కి రావాలని అనిపిస్తుంది అని ఆ పిల్లవాడితో చెప్పిన అతను అంతేకాకుండా ఓనర్ దగ్గరికి వెళ్ళి, పలానా అబ్బాయి చాలా బాగా సర్వ్ చేస్తున్నాడండి, చాలా బాగా చూసుకుంటున్నాడు, మన ఇంట్లో వాళ్ళని ఎలా అయితే మనం ప్రేమగా వడ్డిస్తూ భోజనం పెడుతూ ఉంటామో అంత బాగా చూసుకుంటున్నాడండి, మేము పదే పదే ఇది నాలుగోసారో ఐదోసారో మేము ఇక్కడికి రావడం అని ఎంతోమంది అండి అలాగా మళ్ళీ మళ్ళీ చెప్పటం వల్ల అతనికి ఆ hotel ఓనర్కి ఏమైంది అని అంటే, నిజంగా ఈ పిల్లవాడికి ఏదైనా సరే మనం మంచి చేయాలి, ఇంకాస్త పెద్ద పోస్ట్లో ఉన్నట్టుగా అవునండి అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఆ hotel ఓనర్ కంటే అతనికి వచ్చిన ఆ హోటల్కి వచ్చిన ఒక డబ్బున్న అతను ఉన్నాడు కదండి, అతను తనని పర్స పర్సనల్గా అతను విజి విజిటింగ్ కార్డు ఇచ్చి, నాయనా నీకు ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి నన్ను వచ్చి కలువు అని. సరే అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళతాడండి. ఒక ఒకసారి ఆ విజిటింగ్ కార్డు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళతాడనమాట. వెళ్ళినప్పుడు సార్ ఇలాగ నిన్న హోటల్లో కలిసారండి, రమ్మన్నారు కదా. అవునవును రా రా లోపలికి రా అని చెప్పేసి అతన్ని లోపలికి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడడం ఇవన్నీ చేస్తూ ఉంటాడనమాట. చెప్తాడనమాట ఇలాగా, నేను చాలా కష్టపడిన ఫ్యామిలీ నుంచి వచ్చాను సార్, నాకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం, ఎందువల్ల ఇలా పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు, ఈ హోటల్లో ఇలా పని చేయడం నీకు కొంచెం నామోషిగా లేదు, ఏం చదువుకుంటున్నావు అంటే పలానా డిగ్రీ అండి, నేను ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్కి చదువు టూ ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వబోతుంది, ఈ దీని తర్వాత ఏం చేయాలి అని అనుకుంటున్నావు అని అనుకున్నప్పుడు అతను master degree చేయాలి, అది కూడా ఫారెన్లో చదువుకోవాలని అనుకుంటున్నాను సార్ అని అని అన్నప్పుడు, ఇది ఎలా సాధ్యం నాయనా, నువ్వు ఫారెన్లో చదవాలంటే చాలా డబ్బు అవసరమవుతుంది కదా, ఇది నీ వల్ల సాధ్యమేనా అంటే, సాధ్యమే సార్, ఎందుకు సాధ్యం కాదు, నీ దగ్గర మరి పెట్టుబడి పెట్టడానికి నీ దగ్గర ఏమీ లేదు కదా, నువ్వు ఎలా సాధ్యం అవుతుంది అని అనుకుంటున్నావు అని అంటే, సార్ నా దగ్గర పెట్టుబడి అనేది డబ్బు పరంగా లేకపోయినా సరే నాకు మంచి మనసు ఉంది సార్, నేను ఎదుటి వాళ్ళతో బాగా మాట్లాడగలను, నాకు ఎన్ని బాధలు వచ్చినా సరే తట్టుకునే శక్తి అనేది నాకుంది, నేను ఏదైనా సరే భరించగలిగే శక్తి నాకుంది సార్, అది చూసి ఎప్పటికైనా నాకు మంచి అవకాశం వస్తుంది, నేను చదువుకోగలననే నమ్మకం నాకుంది సార్ అని చెప్పినప్పుడు అతను ఆ పెద్ద డబ్బున్న అతను చాలా గొప్ప వ్యాపారస్తుడండి. అందువల్ల వాళ్ళ పిల్లలకి లేని ఒక విద్య అనేది ఈ పిల్లవాడు ఇంత ఇంట్రెస్ట్గా కష్టపడి ఫ్యామిలీలో నుంచి వచ్చినా కూడా ఇంత బాగా చదువుకోవాలని అనుకుంటున్నాడే, ఎలాగైనా సరే చదువు. ఆ పిల్లలకండి వాళ్ళ పిల్లలకి నిజంగా చాలా కోపం ఎక్కువ, ఎవరిని మర్యాద ఇచ్చి మాట్లాడరు. అలాంటి ఆ పిల్లల దగ్గర లేని క్యారెక్టర్ అనేది వేరే పిల్లల దగ్గర చూసినప్పుడు ఆ పిల్లల్ని కూడా వాళ్ళు ఇష్టపడడం అనేది జరుగుతుంది. అందువల్ల ఆ రోజు నుంచి సరే నాయన నాకు వీలైనంత వరకు నేను సహాయం చేస్తానని చెబుతాడు. కానీ తను ఏం చేయబోతున్నాడు అనేది, అంటే ఆ డబ్బున్న అతను ఏం చేయబోతున్నాను అనేది ఆ పిల్లవాడికి చెప్పడనమాట. సరే సార్ నేను వస్తానండి అని చెప్పేసి అత అతన్ని కలిసి ఇంటికి వెళ్ళిపోతాడండి. అప్పటికప్పుడు ఆ రోజు రాత్రి మంచి అవకాశం అండి. నాయనా ఇలాగా నీ గురించి తెలుసుకున్నాను, నీకు మాటలు చాలా బాగా నచ్చాయి నాకు, అందువల్ల నీకు ఒక మంచి అవకాశం, నీకు ఎప్పుడైనా సరే నీకు ఇలాగ నువ్వు చదువుకోవాలని అనుకుంటున్నావు కదా, నీకు ఫారెన్ వెళ్ళడానికి master degree చేయడానికి నేను అవకాశం ఇస్తాను, నిన్ను నేను పంపిస్తాను, ఎంత ఖర్చు అయినా సరే నేను చూసుకుంటాను అని. నిజంగా అండి అతను అలా మాట్లాడతాడు. ఆ వ్యాపారస్తుడు అడిగిన క్వశ్చన్స్ చూస్తే అతనికి నిజంగా ఇతను ఇలా సహాయం చేస్తాడని అతనికి అనిపించలేదండి. ఎప్పుడు కూడా అండి మనం అనుకుంటా కఠినంగా మాట్లాడే వాళ్ళైనా సరే మనకి ఏదైనా సహాయం చేస్తామని ఎప్పుడు ఎదురు చూడకుండా మన స్టామినా మీద, మన టాలెంట్ మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు నిజంగా ఎదుటి వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అవకాశాలు అనేవి దానంతట అవే ఎత్తుకుంటూ వస్తాయని అన్నట్టుగా ఆ పెద్ద ఆయన అంటే ఆ వ్యాపారస్తుడు ఆ పిల్లవాడికి ఆ మంచి అవకాశాన్ని ఫోన్ చేసి అతనికి చెప్తాడండి. ఇలాగా అన్న నాన్న ఇలాగ మీకు నీకు వచ్చి నేను సహాయం చేస్తాను, రేపు నేను మీ ఇంటికి వస్తాను అని. రాత్రికి రాత్రే ఆ గుడ్ న్యూస్ వినంగానే అండి నిజంగా ఇది చాలా గొప్ప అవకాశం, జీవితంలో మళ్ళీ మళ్ళీ రాని ఒక అవకాశ అవకాశం అండి. ఆ పిల్లవాడి గొప్పతనం చూసి, గొప్పతనం అంటే ఏంటండి, మనం పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఒక మంచి మంచి మార్కులు స్కాలర్షిప్లు తీసుకొని పెద్ద పెద్ద బహుమానాలు తీసుకొని ఇలా చేయడం గొప్పతనం కాదండి. మన బలంతో ఎవరి సపోర్టు లేకుండా రాగలను అనే నమ్మకం ఉంది చూసారా అండి, అది మనకి పట్టుదలని ఇస్తుంది. అంతేకాకుండా అదే మనకి గొప్ప అండి. అందువల్ల ఎప్పటికీ ఆ మంచితనం అనేది మన ఎప్పటికీ కాపాడుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఇలాంటి మంచి మంచి అవకాశాలండి మనకి జీవితాన్ని మార్చగలిగే అవకాశాలు, మన మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకం ఎప్పుడు కూడా వేస్ట్ అవ్వదన్నమాట. మనకు అసలు మంచి టైమే రాదేమో అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఓపికతో ఉన్న వాళ్ళందరికీ ఊహించని అద్భుతాలు అనేది, మంచి అవకాశాలు అనేవి మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. అదే ఈరోజు రాత్రికే నువ్వు మంచి అవకాశం వస్తుంది నీకు, అది నువ్వు అస్సలు వదులుకోకు, ఇది చాలా మంచి అవకాశం అని బాబా మనకి తెలియజేస్తున్నారు అని అంటే, అలాగే మీ అందరికీ కూడా మనందరికీ కూడా మంచి మంచి అవకాశాలు బాబా ఈ రోజు రాత్రికే గుడ్ న్యూస్ వినాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.